నమస్తేనండి.
నమస్తే.
మీ పేరండి?
రాజారెడ్డి.
ఏ ఊరండి?
నిడిగొండ.
మండలం అండి?
రఘునాథ్.
జిల్లా అండి?
జనగాం.
తెలంగాణ స్టేటు.
State.
మీరు ఏ ప్రోడక్ట్ వాడారండి?
Agri Magic Grow Super.
Magic Grow Super. ఏ విధంగా వాడారండి?
సాయంత్రం ఆరు గంటల నానబెట్టి తెల్లారంగా ఏడు గంటలకు స్టార్ట్ చేసి కొట్టి
కొట్టక ముందు ఏ విధంగా ఉండండి మీ చేను?
చేసి మంచిగా అగ్నిలే చేను. ఇది కొట్టినాక పచ్చదనం వచ్చి చేను మాత్రం మంచిగా అయింది.
తర్వాత మీ చిలకను చూద్దామండి ఒకసారి.
చూడండి.
ఇది కొట్టని చేను. మీ ఫోన్ నెంబర్ చెప్పారండి?
Nine six four zero six nine six nine.
Okay okay thank you అండి.